ఉగ్రవాద వ్యతిరేక చట్టం కింద అరెస్టైన న్యూస్ క్లిక్ వెబ్సైట్ వ్యవస్థాపకుడు ప్రబీర్ పురకాయస్థను సుప్రీంకోర్టులో ఊరట లభించింది. ఆయన అరెస్టు చట్టవిరుద్ధమని, ఈ కేసులో తగిన ఆధారాలు సమర్పించలేదని పేర్కొంది. దీంతో ఆయన్ను విడుదల చేయాలని ఆదేశిస్తూ బెయిల్ మంజూరు చేసింది. న్యూస్ క్లిక్ కు చైనా నుంచి కోట్ల రూపాయల నిధులు అందుతున్నాయంటూ గత ఏడాది ఆగస్టులో న్యూయార్క్ టైమ్స్ సహా పలు అమెరికా పత్రికలు కథనాలు ప్రచురించాయి. ఈ నేపథ్యంలో ఈడీ కేసు నమోదు చేసి సోదాలు నిర్వహించింది. ఈడీ సమాచారంతో ఉపచట్టం కింద ఢిల్లీ పోలీసులు కేసు నమోదు చేశారు. తర్వాత ఆ సంస్థ ఆఫీసులు, పాత్రికేయుల నివాసాల్లో ఢిల్లీ పోలీసులు పెద్ద ఎత్తున సోదాలు చేపట్టారు. అనంతరం వెబ్సైట్ వ్యవస్థాపకుడైన editor in chief Prabir Purkayastha, HR head Amit చక్రవర్తిని అదుపులోకి తీసుకున్నారు. ఇక తమను అరెస్టు చేసి రిమాండ్ విధించడాన్ని సవాల్ చేస్తూ వారు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ కేసులో వాదనలు విన్న కోర్టు పురకాయస్థ విడుదలకు ఆదేశాలు ఇచ్చింది. ఉగ్రవాద వ్యతిరేక చట్టం కింద అరెస్టైన న్యూస్ క్లిక్ వెబ్సైట్ వ్యవస్థాపకుడు ప్రబీర్ పురకాయస్థకు సుప్రీంకోర్టులో ఊరట లభించింది. ఆయన అరెస్టు చట్టవిరుద్ధమని, ఈ కేసులో తగిన ఆధారాలను సమర్పించలేదని పేర్కొంది. దీంతో ఆయన్ను విడుదల చేయాలని ఆదేశిస్తూ బెయిల్ మంజూరు చేసింది. న్యూస్ క్లిక్ కు చైనా నుంచి కోట్ల రూపాయల నిధులు అందుతున్నాయంటూ గత ఏడాది ఆగస్టులో న్యూయార్క్ టైమ్స్ సహా పలు అమెరికా పత్రికలు కూడా కథనాలు ప్రచురించాయి. ఇక ఈ నేపథ్యంలో ఈడీ కేసు నమోదు చేసి సోదాలు నిర్వహించింది. ఈడీ సమాచారంతో ఉపా చట్టం కింద ఢిల్లీ పోలీసులు కేసు నమోదు చేశారు. తర్వాత ఆ సంస్థ ఆఫీసులు, పాత్రికేయుల నివాసాల్లో ఢిల్లీ పోలీసులు పెద్ద ఎత్తున సోదాలు చేపట్టారు. అనంతరం వెబ్సైట్ వ్యవస్థాపకుడైన editor in chief Prabir Purkayastha, HR head Amit చక్రవర్తిని అదుపులోకి తీసుకున్నారు. తమను అరెస్టు చేసి రిమాండ్ విధించడాన్ని సవాల్ చేస్తూ వారు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ కేసులో వాదనలు విన్న కోర్టు పురకాయస్థ విడుదలకు ఆదేశాలు ఇచ్చింది.